హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలనుకుంటున్నాను. నేనైతే ఇవాళ మీకు ఒక కొత్త వెజిటబుల్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదండి. ఇక్కడికి వచ్చాక చూశాను, చేశాను, చాలా బాగా అనిపించింది. అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఇలాంటి వెజిటబుల్ ఎప్పుడైనా చూసింటే నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. నేనైతే ఎప్పుడూ కూడా ఏదైనా కొత్తగా అనిపిస్తే అస్సలు వదలండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. మరి నాలో మీరు కూడా ఎంతమంది ఉన్నారు? ఖచ్చితంగా కమెంట్ రూపంలో షేర్ చేసేయండి. చాలా అంటే చాలా సింపుల్గా, టేస్టీగా ఇలా దంచి వేసుకుంటే మసాలా ఉంటుంది చూడండి. నిజంగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీకే కొత్త టేస్ట్ వస్తుందన్నమాట. చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి చూసేద్దామా? మీకు ఈ కాయల్ని ఏమంటారో తెలుసా? ఇక్కడ వచ్చేసి నేతి బీరకాయలు అని చెప్పారు మార్కెట్లో. నేను నేతి బీరకాయలు అంటే ఇంకోలా ఉంటాయి కదా అని పొడవుగా ఉంటాయి అనుకున్నాను. కానీ ఇవి చిన్న నేతి బీరకాయలంట. నాకైతే ఐడియా లేదండి. ఒకసారి తెచ్చి మార్కెట్లో చేశాను. ఇప్పుడు మళ్ళీ మీకు వీడియో కోసం చూపిస్తున్నాను. టేస్ట్ అయితే బాగా అనిపించింది, అందుకే మళ్ళీ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. మీ ఏరియాలో వీటిని ఏమంటారో నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఫస్ట్ వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఏది కొత్తగా అనిపిస్తే అవన్నీ ట్రై చేస్తూ ఉంటానండి నేనైతే. ఒకసారి చేశాక నాకు బాగా అనిపిస్తే మీకు అప్పుడు మళ్ళీ చూపిస్తూ ఉంటాను. చూడండి, దీని లోపల వచ్చేసి ఇలా ఉంది కాయ లోపల. దీని లోపల సీడ్స్ కూడా ఇలా ఉన్నాయి చూడండి. కాకరకాయలో సీడ్స్ లాగా ఉన్నాయి. లోపల గుజ్జు కూడా అలాగే ఉంది కొంచెము. వీటిని మీ ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఫస్ట్ వీటిని అయితే తీసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం గట్టిగానే ఉన్నాయి, పైన లోపల సాఫ్ట్గా ఉన్నాయి, పైన వచ్చేసి గట్టిగా ఉన్నాయి. వీటిని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. వీటిని కూడా చిన్నగా కట్ చేసుకుందాము. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఫస్ట్ ఆవాలు, అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు ఫస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు నేతి బీరకాయలని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఈలోగా మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక 8 నుండి 10 వరకు మిరియాలు వేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసేసుకొని ఫస్ట్ వీటిని మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీలో కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా దంచుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది కూరలకి. ధనియాలు కొంచెం కచ్చా పచ్చగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. కూరలో అక్కడక్కడ తగులుతూ టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత టొమాటోలు కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని అంతా ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి ముక్కలు మెత్తబడేంత వరకు. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లి, అలాగే ఒక 2 ఇంచుల అల్లం ముక్క యాడ్ చేసేసుకొని, అలాగే 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని వీటి కూడా కోర్సుగా దంచుకోవాలి ఇలాగా. ఇందులో చాలా బాగా నలుగుతుందండి, తొందరగానే నలిగిపోతుంది తెలుసా. కొన్ని కూరల్లో ఇలా అలా కచ్చా పచ్చాగా దంచేస్తే ఆ ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది కదా. నాకైతే ఇలా దంచి వేయడం అంటే చాలా ఇష్టము. చూసారా, ఇలా కచ్చా పచ్చాగా నలిగితే సరిపోతుంది. టమాటాలు కూడా మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి మనము దంచుకున్నటువంటి మసాలా యాడ్ చేసుకుందాము. ఈ సోంపు వేసాం కదా, నిజంగా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సోంపు డైలీ తినాలంటే తినలేం కదా, ఇలా కూరల్లో వేసామనుకోండి అందరూ తింటారు. డైజెషన్ కూడా చాలా మంచిదండి సోంపు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాం బాగా. చూసారా, టొమాటోలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను రైస్ లెక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం గ్రేవీగా ఉండాలని చెప్పేసి ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకు ఈ గ్రేవీ అసలు ఉండకూడదు, డ్రైగా ఉండాలి అనుకుంటే ఇలా ఫ్రైలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను రైస్లో కాబట్టి కొద్దిగా ఉంటే బాగుంటుందని కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం చూసి యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా. కారం యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా ఈ కర్రీ. సరే, అంత దగ్గరగా వచ్చింది. గ్రేవీ ఇలా చిక్కగా ఉందనుకోండి, రైస్లోకైనా రోటీకైనా చపాతీలోకి దేంట్లోకైనా బాగుంటుంది. ఇవి కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసిన తర్వాత నేనైతే ఎక్కువసేపు ఉడికించనండి, ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఫ్లేవర్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేనైతే దీని కాంబినేషన్గా ప్లెయిన్ రైసే చేశాను. ఒక్కొక్కసారి నేను జొన్న రొట్టె, చపాతి కూడా చేస్తాను, చాలా బాగుంటుంది దాంట్లో కూడా. మీకు ఎందులో కావాలంటే అందులో చేసుకోవచ్చండి. మరి టేస్ట్ చూసేద్దాం ఎలా ఉందో. నాకైతే సమ్మర్లో వేడివేడిగా కూడా తినాలనిపించదండి, కొంచెం చల్లారితేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ వేడికి వేడివేడిగా కూడా తినలేము కదా. ఇందులో ఉల్లిపాయలు కూడా పెట్టుకొని తింటే మధ్య మధ్యలో తింటూ చాలా బాగుంటాయండి. ఎలా అనిపించిందండి మీకు ఈ వీడియో? చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. నేను కూడా ఇది సెకండ్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మనకి తెలియనివి ఏవైనా కొత్తగా అనిపిస్తే ట్రై చేయాలండి, అలా ఏంటో అని వదిలేయకూడదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏరియాకి మనకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి కదా, అక్కడ ఏవైనా కొత్తగా అనిపించినప్పుడు ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను. మరి మీకు ఎప్పుడైనా మార్కెట్లో ఇలాంటివి కనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్క వెజిటబుల్లో ఒక్కొక్క బెనిఫిట్ ఉంటాయండి, మనకి తెలియకపోవచ్చు కానీ ప్రతి వెజిటబుల్స్ బెనిఫిట్ ఉంటాయి ఖచ్చితంగా. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా కనిపించినప్పుడు ట్రై చేయండి. ట్రై చేశాక మాత్రం ఎప్పుడైనా ఒక కమెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.